ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై ఓం సాయిరామ్ మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి మీ అందరిపైన సరడీ సాయినాథ్ నాశిస్లో ఉండాలని మీరెప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్ మీకు ఎటువంటి కష్టాలు సమస్యలు ఉన్నా సరే ఒక్కసారి గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి ఈ గురువుగారు అంజనం వేసి మీ సమస్య ఏదైనా సరే పరిష్కరిస్తారండి శ్రీ సిరిడి సాయిబాబా ఆశీస్సులతోటి గురుజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు జ్యోతిష్యం చెప్తారండి ఎన్నో సంవత్సరాల అనుభవం ఉన్న దైవక శక్తి కలిగినటువంటి గురువుగారండి ఫోన్ నంబర్ వచ్చేసి డబల్ నైన్ జీరో ఎయిట్ డబల్ టూ ఫోర్ వన్ డబల్ ఫోర్ మీ సమస్య ఏదైనా సరే భార్యాభర్తల మధ్య సమస్యలు ప్రేమ సమస్యలు సంతాన సమస్యలు విద్యా ఉద్యోగం వ్యాపారం ధనం నిలకడలేకపోవడం స్త్రీ పురుష వసీకరణ హండ్రెడ్ పర్సెంట్ చేయబడును మీరు నమ్మకంతో ఒకసారి గురువుగారికి కాల్ చేయండి నమ్మితే గనక అంతా మంచిగా జరుగుతుందండి అలాగే ఈ గురువుగారి దగ్గర ఎవరైతే చూపించుకున్నారో వాళ్ళందరి సమస్యలు కూడా తీరి ఇప్పుడు చాలా సంతోషంగా ఉంటున్నారు ఫ్రెండ్స్ మీరు కూడా నమ్మకంతోటి కాల్ చేయండి మీకు అంతా మంచిగా జరుగుతుంది ఇంక రోజు వీడియోలోకి వెళ్ళిపోదామండి మన బాబాగారు సందేశం మన బాబాగారు ఏమంటున్నారంటే తల్లి నీకు ఇష్టమైన బంధం నిన్ను వెతుక్కుంటూ నీ వద్దకు రాబోతుంది వారిలో మంచి మార్పు వచ్చేలా చేస్తానమ్మా నా మీద నమ్మకంతో వీటిలో ఒక నెంబర్ తాకుతల్లి అని అయితే మన బాబా గారు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకొచ్చారండి మరి మన బాబా గారు అలా ఎందుకు చెబుతున్నారో ఆయన మాటలోనే తెలుసుకుందాము చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్ మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫస్ట్ టైం చూసేవారు అయితే మన బాబా భక్తి ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ మీరైతే అయితే చూశారు కదండి కదండీ బాబా గారిని స్మరిస్తూ ఒక నెంబర్ మనసులో అనుకోండి మరి మన బాబా గారు ఏం చెప్పబోతున్నారో ఆయన మాటలోనే తెలుసుకుందాము ముందుగా అయితే ఫస్ట్ నెంబర్ తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఈ విధంగా చెప్తున్నారండి చూడు తల్లి నీ నుదిటి రాత ఎంతో మంచిది నువ్వు ఎంతో అదృష్టవంతిరాలివమ్మా నీ హస్తవాసి కూడా ఎంతో మంచిది తల్లి నువ్వు ఏది తాకినా సరే అది బంగారమే నువ్వు ఏది తలపెట్టినా అది విజయవంతం అవుతుందమ్మా ఇతరులు నిన్ను అనే మాటలు అస్సలు పట్టించుకోవద్దు నీ సాయి తండ్రిని నేను చెబుతున్నాను కదమ్మా నిజంగా నువ్వు చాలా అదృష్టవంతురాలివి ఎందుకంటే నువ్వు నా బిడ్డవి కదమ్మా ఏంటి బాబా మీరు అంటున్నది నేను అనుకున్నది ఏది కూడా జరగటం లేదు ఎప్పుడు చూసినా కష్టాలతోటి సమస్యలతోటి బాధపడుతున్నాను మరి నేను అదృష్టవంతురాలినేంటి బాబా అని అనుకుంటున్నావు కదమ్మా నువ్వు అస్సలు ఇలా అనుకోవద్దు నువ్వు ఏ పని చేసినా సరే నాకు అస్సలు కోపం రాదు ఎందుకంటే నువ్వు నా బిడ్డవి కాబట్టి నీకు అంతా పక్వాన్ని బోధించాను కాబట్టి నీకు ఎటువంటి కష్టాన్ని ఎటువంటి అపచయాన్ని నీకు అందివ్వనమ్మా నీ ఆలోచనలు ప్రస్తుత కాలానికి అనుకూలంగా ఉన్నాయి అంతే నేను నీ దీర్ఘకాలిక భవిష్యత్ని ఆనందాన్ని సంతోషాన్ని ఆలోచింపచేసి నీకు చిన్న చిన్న సమస్యలు ఎదుర్కొనేలా చేశాను సమస్యలను దాటితేనే జయంలోని ఆనందాన్ని పొందగలుగుతావు తల్లి ఇప్పుడు నువ్వు ఎదుర్కొంటున్న సమస్య భవిష్యత్తులో నీ విజయానికి దారి చూపిస్తాయి తల్లి ఇప్పటి వరకు నువ్వు పడిన కష్టాలు నష్టాలు నీ విజయానికి తీస్తాయమ్మా ఇప్పుడు నీకు అన్నిటినీ తట్టుకునే శక్తి నీకు వచ్చిందమ్మా నీకు కావలసిన వాటిని నేను ప్రసాదిస్తాను తల్లి ఇప్పుడు ఈ కష్టాన్ని ఓర్చుకుంటేనే భవిష్యత్తులో ఆనందకరమైన జీవితాన్ని అనుభవిస్తావు తల్లి దీపం ఉండగానే ఇల్లు చక్క పెట్టుకోవాలి చేతిలో శక్తి ఉండగానే ఇంటి బాధ్యతలు నెరవేర్చుకోవాలి నీకు మనోధైర్యం ఉన్నప్పుడే అన్ని సమస్యల నుంచి కూడా బయటపడగలుగుతావు తల్లి దేనికోసం వెనకడుగు వేయవద్దు ఎవరి మాటలకి కూడా భయపడవద్దు తల్లి నీ కుటుంబానికి నీ బిడ్డలకి నీ తండ్రినైనా నేను ఎప్పుడూ కాపలాగా ఉంటానమ్మా కష్టం వచ్చింది కదా అని కృంగిపోవద్దు నీ భవిష్యత్తుని పాతాలానికి నెట్టివేయవద్దు తల్లి ఓపిక నశించిపోతుంది బాబా అని ఎప్పుడూ అనుకోవద్దు నాణ్యమైనది ఎప్పుడూ కూడా నిదానంగానే వస్తుందమ్మా ఒకటి గుర్తుపెట్టుకో అమ్మా భవిష్యత్తులో అందరికీ మంచి చేస్తావు ఆకలి అన్నవారికి అన్నం పెట్టగలుగుతావు సహాయం అడిగిన వారికి సహాయం చేస్తావు నీ బాబా తండ్రి నిన్ను అంత ఎత్తులో ఉంచుతాడమ్మా నిజానికి ఇక్కడ ఏమీ లేదమ్మా వాళ్ళు వీళ్ళు అనే మాటలకి నువ్వు బాధపడవద్దు అస్సలు భయపడవద్దు అసలు కలత చెందవద్దు ఎందుకంటే నువ్వు నన్ను నమ్మావు కదమ్మా ఎటువంటి చెడు కూడా నీకు దరిచేరనివ్వను నా బిడ్డని ఎవరైనా బాధ పెట్టాలి అని చూసినా అది నెరవేరదు తల్లి ఎందుకంటే చెడు ఎప్పుడూ కూడా ప్రబలం కాదు నన్ను నమ్మిన నీకు బ్రహ్మదేవుని వలె నీ తలరాతను మారుస్తాను నేనే మహావిష్ణువలే వలె నీకు సిరి సంపదలు కలిగిస్తాను నేనే మహాశివుని వలె నా బిడ్డల్ని రక్షించుకుంటూ ఉంటాను నిన్ను కాపాడుకుంటూ ఉంటానమ్మా నిన్ను కాపాడేందుకు నీ బాబా తండ్రి ఒక్క క్షణం కూడా కనురెప్ప వేయకుండా ఉంటాడమ్మా నీ చేయి అసలు వదలను తల్లి ఈ కాలంలో గురుమార్గంలో నడవని వారందరూ చెడు మార్గంలో నడుస్తున్నారు నా మార్గంలో నడిచిన వారు మోక్షాన్ని పొందుతున్నారు ఆ విధంగా నిన్ను ఎంచుకుని నిన్ను గురుమార్గంలో నడిచేలా చేస్తున్నాను నీ చెడు కర్మలన్నీ కూడా కాల్చివేస్తున్నాను నీ చుట్టూ రక్షణ కవచం ఏర్పాటు చేస్తున్నానమ్మా నా అనుమతి లేనిది మాయా కూడా నిన్ను తాకలేదు తల్లి నీకు మంచి కాలం రాబోతుంది నీ కష్టాలు నష్టాలు అన్నీ తీరబోతున్నాయి పూర్వజన్మ పుణ్యం వల్ల నీకు శుభాలు కలగబోతున్నాయమ్మా ఇప్పటి వరకు ఎంత కష్టం అనుభవించావో అంతకుమించి ఆనందాలు వచ్చి నిన్ను చేరుతాయి తల్లి ఎవరు చేసిన కర్మలు వారే అనుభవించవలసిన ఈ కాలంలో నీ కర్మలను నా పాదాల వద్ద వదిలినావు కాబట్టి నీ కర్మ దోషాలన్నీ తొలగించే సంతోషంగా ఉండే అవకాశాలు నీకు ఇస్తున్నానమ్మా ఇటువంటి అవకాశం నా బిడ్డలకి మాత్రమే ఇస్తున్నానమ్మా ఇప్పుడు చెప్పు తల్లి నువ్వు అదృష్టవంతురాలివా కాదా నీ సాయి తండ్రి బిడ్డవి తల్లి నువ్వు నువ్వు తాకిన మొక్కలన్నీ పువ్వుల్లా విరబూసే సమయం వచ్చేసిందమ్మా నువ్వు అనుకున్న పనులన్నీ జరగలేదు అనుకున్న పనులన్నీ కూడా అతి త్వరలో జరగబోతున్నాయమ్మా తప్పకుండా నాకు ధన్యవాదాలు చెబుతావు నీ ఆనంద బాష్పాలతో నా బాధాలు కడుగుతావు అప్పటి వరకు భయపడకు బాధపడకు సంతోషంగా ఉండమ్మా నేను చెప్పింది విన్నాక నీ మనసు ప్రశాంతంగా ఉంది కదమ్మా ప్రతిక్షణము కూడా నువ్వు సంతోషంగా ఆనందంగా ఉండాలి తల్లి నేను కోరుకునేది అదేనమ్మా అయితే మన బాబా గారు ఫస్ట్ నెంబర్ తాకిన వారి గురించి విధంగా చెప్తున్నారండి ఇప్పుడు రెండవ నెంబర్ తాకిన వారి గురించి మన బాబా గారు ఇలా అంటున్నారండి రెండవ నెంబర్ తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి ఈరోజు నీకు నా దర్శనం ఇస్తున్నానమ్మా వెంటనే నీ సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి ఎంతో కాలంగా వేధిస్తున్న నీ సమస్యలన్నీ కూడా తొలగిపోయి అనుకూలమైన రోజులు ప్రవేశిస్తాయి తర్వాత నిత్య సంతోషంగా నీ రోజులు అనేవి గడుస్తాయి తల్లి ధన సమృద్ధి కూడా కలుగుతుందమ్మా ఇప్పటి వరకు ఏ పని చేసినా కలిసి రాక ఎంతో విసుగి చెంది ఉన్నావు కదా ఇప్పటి నుంచి ఆ పని కనపడటమే ఆలస్యం క్షణాల్లో అవుతుంది దాని ద్వారా అధికమైన ఆదాయం కూడా వస్తుంది తల్లి ప్రతి క్షణము కూడా జీవితంతో పోరాటం చేస్తున్నావు ఈ పోరాటంలో నువ్వు గెలిచావు తల్లి ఇక నీ జీవితంలో గెలుపు తప్ప మరేమీ ఉండదమ్మా ఎందుకంటే ఇప్పటివరకు నువ్వు గడిపిన జీవితం నరకప్రాయమైన జీవితం ఇటువంటి కష్టాలు నేను మాత్రమే పడుతున్నానా మరెవరైనా పడుతున్నారా అని ఒక్కొక్కసారి అయోమయ స్థితిలోకి వెళ్ళిపోతున్నావమ్మా ఎందుకంటే అలాంటి బాధలు కష్టాలు నువ్వు అనుభవిస్తున్నావు నిజంగా నువ్వు ఎంతో సహనశీలివి తల్లి ఈ కష్టాలను బాధలను పడుతూ సంసారాన్ని నెట్టుకుంటూ వస్తున్నావు నేను నీ కష్టాన్ని చూసి కూడా నీ కర్మఫలం తేరిందే ఏమీ చేయలేకుండా ఉన్నానమ్మా కానీ ఇప్పుడు నీ కర్మఫలాలన్నీ కూడా తొలగిపోయే సమయం వచ్చేసింది తల్లి అందుకే ఈ రోజు నీకు సహాయం చేయడానికి వచ్చానమ్మా నువ్వు అస్సలు దిగులు చెందవద్దు తల్లి నీ జీవితంలో వెలుగును నింపుతాను నీకు ఆనందకరమైన సంతోషకరమైన రోజుల్ని ఇస్తాను తల్లి ఇక నుంచి నీ జీవితం ఎంతో సంతోషంగా ఆనందంగా మారబోతుంది నీ జీవితాన్ని నువ్వు చూసి ఆశ్చర్యపోతావు నా తలరాతని ఇంతలా బాబా మార్చారా అని ఆశ్చర్యపోతావమ్మా ఆ రోజు అతి కొద్ది రోజులు మాత్రమే ఉందమ్మా అప్పటి వరకు నువ్వు నా మీద నమ్మకం ఉంచు తల్లి రెండవ నెంబర్ తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి నువ్వు జీవితంలో ఒక వ్యక్తిని ఎంతగానో ఇష్టపడ్డావు కదమ్మా ఆ వ్యక్తే పంచ ప్రాణాలు అనుకున్నావు కానీ వారు నేనుండి నుండి దూరంగా వెళ్ళిపోయారు నిద్ర తిండి లేకుండా ఆ వ్యక్తి కోసం ఎంతగానో ఎదురు చూస్తున్నావు నీ బాధ ఎవరికి తెలిసినా తెలియకపోయినా నాకు తెలుసమ్మా ఈ రోజున ఇద్దరూ కూడా ఎంతో సంతోషంగా ఉండవలసిన సమయం తల్లి ఇది కానీ మీ ఇద్దరి మధ్య గొడవలు రావటం వలన ఎడమోహం పెడమోహంగా ఉంటున్నారు కానీ నువ్వు నన్ను నమ్ముకున్నావు కదమ్మా నువ్వేమిటో నీ మనసేమిటో తెలుసుకునేలాగా ఆ వ్యక్తిలో మంచి మార్పు వచ్చేలా నేను చేశానమ్మా ఈ కార్తీక పౌర్ణమికి నీకు ఇష్టమైన వారు నిన్ను వెతుక్కుంటూ రాబోతున్నారమ్మా నీ కోరిక తీరబోతుంది వారితో నీ జీవితాన్ని ఎలా గడపాలి అనుకున్నావు అలాగే గడుపుతావు వారితో నిత్య సంతోషంగా ఉంటావమ్మా నీ కోరిక నెరవేరి వారితో సిరిడి కూడా వస్తావమ్మా అని అయితే మన బాబా గారు రెండవ నెంబర్ తాకిన వారి గురించి అయితే ఈ విధంగా చెప్తున్నారండి ఫ్రెండ్స్ ఎవరైనా సరేనండి తెగేదాకా లాక్కకూడదండి ఎవరికైనా చిన్న చిన్న సమస్యలు రావటం సహజం వాటిని పెద్దవి అవ్వకుండా చూసుకోవాలి మనం మనకి ఇష్టమైన వారి దగ్గర కొంచెం తలదించుకున్న ఏం కాదు కదండి ఎందుకంటే మనం తలదించుకున్నాము అంటే ఓడిపోయినట్టు కాదు మన బంధం అనేది బలపడుతుంది ఇప్పుడు ఉదాహరణకి మీరు ఎంత బాధపడుతున్నారు అదే మీరు కొంచెం తలదించుకుని ఉండి ఉంటే ఈ బాధ అనేది ఉండదు కదండి ఒకరోజు రెండు రోజులు మీకు అనిపిస్తుంది అయ్యో నేను తగ్గానేమిటి నేనే తలదించుకున్నానేమిటి నన్ను చిన్నచూపు చూస్తారేమో చొలకనగా చూస్తారేమోనని అనుకుంటారు కానీ తర్వాత మీ ఇద్దరు కూడా ఎంతో సంతోషంగా ఉంటారు కదండి ఆ సంతోషంలో ఈ చిన్న అవమానం అనేది మీరు మర్చిపోతారు కాబట్టి చిన్న చిన్న మనస్పర్ధల్ని పెద్దవి చేసుకోకుండా వాటిని ఆదిలోనే తుంచేసి ఒక అడుగు ముందు ఉంటే బంధం బలపడుతుందండి పట్టుదలకు పోయి బంధాలని దూరం చేసుకోవద్దండి ఆడవారైనా మగవారైనా కొంచెం తలదించుకుంటే కనుక ఆ గొడవ అనేది అక్కడితో సత్యమణిగిపోతుందండి తర్వాత నిత్య సంతోషంగా ఉంటాము మన బాబాగారు కూడా చెప్పేది అదేనండి వచ్చిన బంధంతో కోపం తెచ్చుకోకుండా సహనంతో ఓర్పుతో ఉండండి అని అయితే మన బాబాగారు చెప్తున్నారండి ఇప్పుడైతే మూడవ నెంబర్ అండి మూడవ నెంబరు తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారు తల్లి నీ జీవితంలో జరిగేదంతా కూడా ముందుగానే నిర్ణయించబడి ఉంది నేను చెబుతున్నాను కదమ్మా నీకు జరిగే మంచి చెడులు ఆల్రెడీ నిర్ణయించబడి ఉంది అలాంటప్పుడు నీ జీవితంలో జరిగే ప్రతిదానికి కూడా బాధపడుతున్నావు అసలు ఎందుకు నీ జీవితంలో ఇలా జరుగుతుంది ఎందుకు నీకే ఇన్ని సమస్యలు వస్తున్నాయి అని ఎప్పుడైనా ఆలోచించావా తల్లి జాగ్రత్తగా తల్లి దానికి సమాధానం నేను చెబుతాను ఎందుకు ఇలా జరుగుతుంది అంటే కేవలం నీ పాపపుణ్యాలు పూర్వజన్మ కర్మ ఫలాల వల్లే నీకు ఇలా జరుగుతుంది ఎందుకు వ్యతిరేకంగా ఎన్ని సంఘటనలు జరుగుతున్నాయి ఎందుకు ఎంతమంది నీకు చెడి చేయాలి అని చూస్తున్నారు ఎందుకంటే నీ పూర్వజన్మ పాపకర్మలన్నీ కూడా వారు తీసేసుకుంటున్నారు తల్లి నీ పాపకర్మలు వారు తీసేసుకుంటున్నారు అని తెలుసుకో తల్లి నీకు ఎవరైనా చెడు చేస్తే నీ పాపకర్మలు పోగొట్టడానికి వారైతే నీ జోలికి వస్తున్నారు అని తెలుసుకో తల్లి ఇదంతా నిజం నేను చెబుతున్నాను కదమ్మా నా బిడ్డవైన నీకు సంతోషకరమైన రోజులు రాయకుండా ఉంటానని చెప్పు తల్లి ఇప్పటి వరకు నీ జీవితంలో జరిగిన చెడు గురించి చెప్పిన నీకు ఇకపై నీ జీవితంలో జరగబోయే మంచి గురించి చెబుతాను విను తల్లి కష్టాలు తొలగిన తర్వాత వచ్చే రోజులు చాలా ఆనందంగా సంతోషంగా ఉంటాయమ్మా కాబట్టి నువ్వు పడుతున్న రోజుల గురించి ఆలోచించకుండా వచ్చే రోజులు సంతోషకరంగా ఆనందకరంగా ఉంటాయి అని గ్రహించు తల్లి ఖచ్చితంగా నీ ఎదురు చూపులు ఫలిస్తాయి ఆ రోజులు అతి దగ్గరలోనే ఉన్నాయి నీ వద్దకు చేరబోతున్నాయి కాబట్టి నువ్వు ఏమాత్రము దిగులు పడకుండా బాధపడకుండా నా మీద నమ్మకంతో ఆనందంగా సంతోషంగా ఉండు తల్లి సర్వే జనా సుఖినోభవంతో సమస్తం సద్గురు శుభం భవతు జై సాయిరాం